జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జ్యేష్ట మాసం చివరి మంగళవారం నుంచే రవియోగం ఏర్పడుతుంది. దీనివల్ల దశ తిరగబోతోందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఆ దశ తిరగబోయే రాశి కుంభ రాశి. కుంభ రాశి వారికి ఆస్తికి సంబంధించిన అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అదనపు ఆదాయానికి మార్గాలు దొరుకుతాయి. పెట్టుబడులు పెట్టేవారు ఈ సమయంలో పెడితే భారీ మొత్తంలో లాభాలను కూడగట్టే అవకాశం ఉంది. కొత్తగా ఆదాయ వనరులు దొరుకుతాయి. వచ్చిన డబ్బును పొదుపు చేయాలి. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. కుటుంబ సభ్యుల్లో సంతోషం నెలకొంటుంది. సమాజంలో గౌరవం కలుగుతుంది. వ్యాపార సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. పెద్దల ఆరోగ్యం కుదుట పడుతుంది.